Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, నిన్న వ్లాగ్ పెట్టాను కదండి, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామని, దాని కంటిన్యూషన్ వీడియో అండి ఇది. ఎవరన్నా ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నిన్న నేను పెట్టాను, పోస్ట్ చేశాను అనమాట. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ మాట. అది మహారాష్ట్రలో చాలా ఫేమస్ అండి. అలాగే చాలా మహిమగల టెంపుల్ మాట. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్, శక్తిపీఠం అన్నమాట. మనకు శక్తిపీఠాలు ఉన్నాయి కదండి, శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అన్నమాట కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్, అంబాబాయి టెంపుల్ అని కూడా అంటారన్నమాట. అలానే ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంటే, ఇది వచ్చేసి మేము ఆ టెంపుల్ మాకు దర్శనం ఇంకా అన్నదానం అంతా కూడా 2 o'clock కల్లా కంప్లీట్ అయిపోయింది మధ్యాహ్నం. మాకు ట్రైన్ వచ్చేసి మళ్ళీ నైట్ 11:30కి అండి. ఇంకా మాకు టైం ఉంది కదా, చాలా టైం అని చెప్పి మేము ఇక్కడైతే కొల్హాపూర్ దగ్గరలో మనకి కొప్పేశ్వర్ ఆలయం ఉంటుంది. అది చాలా ప్రసిద్ధమైన, చాలా ఫేమస్ అయిన ఆలయం మాట, శివుడి టెంపుల్ మాట అది, కొప్పేశ్వర్ ఆలయం మాట. సో మేము అక్కడికైతే బయలుదేరామని ఆటో అయితే మాట్లాడుకున్నాము. కొప్పేశ్వర ఆలయం ఎక్కడ ఉంది అంటే కొల్హాపూర్ నుంచి 62 కిలోమీటర్స్ అండి, 62 కిలోమీటర్స్ అండి. మహారాష్ట్ర రాష్ట్రంలో కొల్హాపూర్ జిల్లా అండి. కదిరాపూర్ విలేజ్లో ఉంటుంది అన్నమాట కొప్పేశ్వర ఆలయం అన్నమాట ఇది. మేమైతే ఆటో మాట్లాడుకున్నామండి కొల్హాపూర్ టెంపుల్ దగ్గర నుంచి కొప్పేశ్వర ఆలయానికి. ఇంకా అక్కడ దత్తాత్రేయ స్వామి ఆలయం కూడా ఉంటుందంట, అది రేపు వీడియోలో పోస్ట్ చేస్తాను, దత్తాత్రేయ స్వామి ఆలయం. ఈరోజు అయితే ఈ కొప్పేశ్వర ఆలయం చూడండి. సో ఈ కొప్పేశ్వర ఆలయాన్నిటికి కలిపి ఆటోకి వచ్చేసి మాకు 1900 ఛార్జ్ చేశారండి 4 మెంబర్స్కి కూడా. పెద్ద ఆటో అనేది కంఫర్ట్గానే ఉంది. వ్యూ అయితే చాలా బాగుందండి వెళ్ళే దారిలో. అంటే ఎండగా ఉంది, అలానే అప్పుడక్కడ సడన్గా క్లైమేట్ చేంజ్ మబ్బులు వేసేయడం, అలా చల్లగా గాలి అయితే వేస్తుందన్నమాట. ఎక్కువ ఇక్కడ చెరుకు తోటలు ఉంటాయండి, చెరుకు చాలా. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఎక్కువ చెరుకు తోటలు ఉంటాయి అని. ఇక్కడ చెరుకు రసం చాలా ఫేమస్, చాలా స్వీట్ ఉంటుంది. మన సైడ్ కొంచెం షుగర్ వేస్తారు కదా, షుగర్ అలా ఏమైనా న్యాచురల్గా చెరుకు రసం తీసిస్తారు, చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది అన్నమాట. ఎక్కువ చెరుకు రసం దొరుకుతుంది మనం ఇక్కడ మహారాష్ట్రలో. సో వెళ్ళే దారిలో అన్నీ కూడా చెరుకు తోటలు మాట. చూడండి ఎన్ని చెరుకు తోటలు ఉన్నాయి, మొత్తం చెరుకు తోటలు ఎక్కువ అండి. బాగా మెయిన్గా ఉండేదంటే చెరుకు పంటను బాగా పండిస్తారు ఇక్కడ. చూడండి ఎంత పెద్ద చెరుకు తోటనో ఇది. సో మాకు కొల్హాపూర్ నుంచి ఆటో కదండి, ఒక 2 అవర్స్ పట్టిందండి, 62 కిలోమీటర్స్. కొంచెం ఘాట్ రోడ్ అలా ఉంటుంది. ఘాట్ రోడ్ అంటే రోడ్లు సరిగ్గా లేవండి, గతుకులు గతులుగా ఉంది, అందుకు 2 అవర్స్ పట్టింది అన్నమాట మాకు. అంటే మేము 2కి అలా బయలుదేరితే 4 అలా అయిందండి టెంపుల్కి వెళ్ళినప్పటికీ. చూడండి ఇక్కడ ఒక కుక్క పిల్ల ఉంటే దాన్ని తీసానమాట, అది చూస్తుందన్నమాట, వచ్చి వస్తుంది వెళ్తుంది అన్నమాట. అదే వీడియో తీసాను ఇక్కడ, అదే చూపిస్తున్నాను మీకు. కాసేపు మధ్యలో అయితే ఆటో ఆపారండి, అంతసేపు కూర్చున్న వాళ్ళని కష్టం కదా 2 అవర్స్ కంటిన్యూస్గా అని చెప్పి మధ్యలో బ్రేక్ ఇచ్చారు. ఇంకా అప్పుడైతే కిందకి దిగామన్నమాట, మా వారు అదే దిగారు కిందకి.
సో అక్కడ కుక్క పిల్లని చూసారు అసలు ఎలా చూస్తుందో, అలాగే చూస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఆ రోజు క్లైమేట్ కూడా బాగానే ఉందండి, చల్లగానే ఉంది, చాలా ప్రశాంతంగానే మేము వెళ్ళి అంత మంచి దర్శనం చేసుకుని వచ్చామండి. సో తర్వాత మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. కొప్పేశ్వర ఆలయం అంటే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. మనకి బయట చెప్పులు తీసేసి ఇంక లోపలికి అయితే ఎంటర్ అవ్వాలి మనం. సో ఇక్కడ మా వారు అయితే హాయ్ చెప్తున్నారు మనందరికీ. సో ఇది 12th సెంచరీలో కట్టించారు, చోళులు కట్టించారు అన్నమాట ఈ ఆలయాన్ని. మనం దీని స్టోరీ అది కూడా తెలుసుకుందామండి. ఈ స్టోరీ ఏంటి అంటే మనకి ఇక్కడ కొప్పేశ్వర ఆలయం అని ఎందుకు పేరు వచ్చింది ఏంటి అంటే, మనకి సతీదేవి దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి ఉన్నారు కదండి. సతీదేవి పరమశివుడిని పెళ్లి చేసుకుంటుంది. దక్ష ప్రజాపతికి వాళ్ళ నాన్నకి ఇష్టం లేకుండానే సతీదేవి శివుడిని పెళ్లి చేసుకుంటది. చేసుకున్నప్పుడు దక్ష ప్రజాపతి చాలా ద్వేషాన్ని పెంచుకుంటాడు అనమాట శివుడి మీద, అలాగే సతీదేవి మీద పెంచుకుంటాడు. పెంచుకున్నాక ఒక రోజు యాగం తలపెడతాడు మన దక్ష ప్రజాపతి. అలా యాగం తలపెట్టేటప్పుడు దేవతలు అందరినీ పిలుస్తాడు, కానీ సొంత కూతురు అయినా సతీదేవిని పిలవడు. కానీ సతీదేవికి విషయం తెలిసి తన వాళ్ళ పుట్టింటికి వెళ్దాం అనుకుంటు, కానీ శివుడు చెప్తాడు పిలవడం పెరగడానికి వద్దు, వెళ్ళొద్దు అంటే ఆమె లేదు వెళ్ళాల్సిందే అని చెప్పి పట్టుబట్టడంతో వెళ్తుంది. వెళ్ళినప్పుడు అప్పుడు శివుడు అంటాడు సరే అని నందిని తోడుగా ఇచ్చి పంపిస్తాడు ఆమెని. పంపిస్తే అక్కడ చాలా అవమానంగా ఫీల్ అవుతుంది ఆమె. వాళ్ళ తండ్రి కూడా చాలా అవమానిస్తాడు ఆమెని, చాలా మాటలు అంటాడు తన్ని శివుడిని కూడా. అన్నప్పటికీ ఆమె చాలా ఫీల్ అయ్యి అక్కడ యాగం జరుగుతుంది కదా, యాగం జరిగే దాంట్లో దూకేస్తే ఆమె దూకేస్తుంది అన్నమాట. యాగంలో దూకేసినప్పటికీ ఆ విషయం శివుడు తెలుసుకుని చాలా రుద్రుడు అయిపోయి అక్కడికి వచ్చి చాలా కోపంతో తన జటాయువు నుండి వీరభద్ర స్వామిని సృష్టించి అదంతా ధ్వంసం చేయమని చెప్పి చెప్తాడు యాగాన్ని. సో తన కొప్ప నుంచి వీరభద్ర స్వామిని పుట్టించాడు కాబట్టి కొప్పేశ్వర అని చెప్పి పేరు వచ్చిందండి ఈ టెంపుల్ కి. ఇక్కడ శివుడు కొలువై ఉంటాడు అన్నమాట. అలాగే ఇక్కడ నందిని పంపించాడు కదా, ఇక్కడ నంది అయితే ఉండదు మనకి, శివాలయంలో నంది అయితే ఉండదు, ఓన్లీ శివలింగం ఉంటుంది మనకి. మీకు చూపిస్తాను, అది కూడా ముందు చూడండి, ముందు వీడియోలో ఉంటుంది మనకి శివలింగం. కెమెరా ఎలా లేదని కదా, నేను అయితే మన అందరికీ చూపించాలి కదా అని మీ అందరికీ వీడియో అయితే తీసానండి. సో అది చాలా బాగా దర్శనం, మన దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇస్తారు. శివుడు చాలా నిండుగా ఉన్నారు చూడండి, మనకు రెండు కళ్ళు సరిపోమని అంత బాగున్నారు శివుడు అయితే, శివలింగం అయితే. సో ఈ టెంపుల్ అలాగే నాలుగు భాగాలుగా ఉంటదండి. ఒకటి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి స్వర్గ మండపం. స్టార్టింగ్ చూసారు కదా, మనకి ఒక హోల్ లా కనిపిస్తుంది, అది స్వర్గ మండపం అండి. రెండోది వచ్చేసి సభా మండపం, తర్వాత మూడోది వచ్చేసి అంతరంగ కక్ష, నాలుగోది వచ్చేసి గర్భగృహ అని నాలుగు భాగాలుగా ఉంటుంది అన్నమాట. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది అండి. ఆర్కిటెక్చర్ కానీ అదంతా కానీ శిల్ప కళ అన్నమాట. దాని శిల్పాలు అవన్నీ చాలా బాగా చెక్కారన్నమాట. అంటే ఇక్కడ దేవతలు విగ్రహాలు చెక్కుంటాయండి మనకి. ఈ టెంపుల్ ఇంకోటి ఏంటి అంటే ఎక్కువ ఏనుగులు చెక్కుంటాయి. ఏనుగులు అంతా కలిసి ఈ టెంపుల్ మోస్తున్నట్టు ఉంటుంది అన్నమాట మనకి. ఇదైతే గర్భగుడిలో అన్నమాట. చూడ అలా ఉంటుంది, మొత్తం చీకటిగా ఉంది, మంచి లైట్స్ అయితే ఉన్నాయి. ఇది ఎంటర్ అవుతున్నాం గుడిలోకి మనం. సో ఇదేనండి శివలింగం. మరి అలాగే ఇలా ఉంటుంది అన్నమాట. మీరు అందరూ దర్శించుకోండి. ఇక్కడ ఎక్కువ దేవతల విగ్రహాలు అవన్నీ ఏనుగులు అవన్నీ చెక్కుంటాయి. శిల్పకళ చాలా బాగుంటది. అలానే ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు శివుడు అంత కోపంతో వీరభద్ర స్వామి సృష్టిని అంతా ధ్వంసం చేస్తాడు కదా. సో తర్వాత వచ్చేసి శివుడు ఒక కోపాన్ని తగ్గించడానికి ఇక్కడ విష్ణుమూర్తి వచ్చి శాంతింపజేశారు అని చెప్పి అంటారు. అందుకని ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంటుందండి. విష్ణుమూర్తి విగ్రహం కూడా చెక్కారన్నమాట ఈ టెంపుల్లో. సో ఇదండి స్టోరీ, కొప్పేశ్వర ఆలయం ఒక స్టోరీ అన్నమాట. చాలా బాగుంటది టెంపుల్ అయితే. ఆర్కిటెక్చర్ కానీ అదంతా కూడా చాలా బాగుంటది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది అన్నమాట. అలాగే మీకు నేను స్టార్టింగ్ చూపించాను కదా, మధ్యలో మండపం రౌండ్ గా కనిపిస్తుంది. మీరు ఎవరైనా చూడండి, ముందుకెళ్ళి చూడండి ఒకసారి ఫస్ట్ చేసి. అదేంటి అంటే అది స్వర్గ మార్గం అంటే అండి, స్వర్గ మండపం అంటారు దాన్ని. స్వర్గ మండపం అంటే ఏంటంటే మహాశివరాత్రి కానీ మహాశివరాత్రి రోజున పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎవరైతే ఉపవాసం ఉండి ఆ స్వర్గ మండపంకి వచ్చి పైన ఆకాశాన్ని చూస్తారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని చెప్పి అంటారు. మన మోక్ష మార్గం కింద లెక్క మాట స్వర్గ మండపం అన్నది. సో మా స్వర్గానికి దారి అన్నట్టు మోక్షం ఉంటుందంట అండి. సో అది అన్నమాట. శివరాత్రి రోజు మాత్రమే చూడాలన్నమాట. అది పైన హోల్ నుంచి, అదే పైన ఆకాశం కనిపిస్తుంది మన హోల్ నుంచి. సో మోక్షం కలుగుతుందంట. చూడండి ఇక్కడ అన్ని ఏనుగులు, కానీ చాలా వరకు ధ్వంసమైపోయినాయి అండి ఇవన్నీ కూడా. ఇది 12th సెంచరీలో కట్టించారన్నమాట ఈ ఆలయాన్ని చోళులు రాజులు కట్టించారన్నమాట. చూడండి ఆర్కిటెక్చర్ అది కూడా చాలా బాగుంటుంది టెంపుల్ అసలు. ఎవరైనా కొల్హాపూర్ వెళ్తే కనుక ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే ప్లాన్ చేసుకోండి. మీరు చాలా మంచి అనుభూతిని పొందుతారు అన్నమాట ఈ టెంపుల్లో. అంత బాగుంటుంది ఆ కళ, శిల్పకళ కానీ అదంతా కూడా. చెప్పాను కదా ఏనుగులు మోస్తున్నట్టు ఉంటుంది గుడి అని చెప్పి. సో చూడండి అన్ని ఏనుగులే ఉంటాయి, కానీ అవంతా శిథిలమైపోయినాయి అన్నమాట, పోయినాయి.
ఇంకా మనకి ఆటోసే కదా, మేము అయితే ఆటో తీసుకున్నాం, కానీ క్యాబ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి ఇక్కడ కొల్హాపూర్ నుంచి ఈ కొప్పేశ్వర ఆలయానికి. కొంచెం దూరం అంటే 62 కిలోమీటర్స్ కదా, దూరమే కానీ ప్రతి ఒక్కరు ప్లాన్ చేసుకొని కొల్హాపూర్ వస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ చూసుకుని వెళ్ళండి. అంత బాగుంటుంది టెంపుల్ అన్నమాట. మీకు మంచి ఫీల్, ప్రశాంతత ఉంటుంది అన్నమాట. చూడండి ఏనుగులు చూడండి ఎన్ని ఉన్నాయి ఏనుగులు. ఇది ఊర్లో ఉంటుంది, ఊరు మధ్యలో ఉంటుంది అన్నమాట. పక్క చుట్టుపక్కల అవన్నీ ఇల్లులు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూడండి టెంపుల్ అసలు ఎంత బాగుందో కదా. చాలా మంది ఫొటోస్ అవన్నీ కూడా దిగుతున్నారండి ఇక్కడ, వీడియోస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు అందరూ. చూడండి ఎంత బాగుందో గుడి. చాలా బాగుందండి టెంపుల్, చాలా బాగా నచ్చింది మరి నాకు టెంపుల్. సో ఇదండి ఈ రోజుకి వీడియో. మళ్ళీ రేపటి వీడియో కలుద్దాం. రేపు పొద్దున మేము ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఈ టెంపుల్ చూసి కొప్పేశ్వర ఆలయం చూసుకుని మళ్ళీ దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అది ఎక్కడ ఉంది, ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి అని ఎలా వెళ్ళాలి అన్నీ కూడా మీకు రేపటి వీడియోలో చెప్తానండి. సో ప్లీజ్ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి మర్చిపోకుండా. ప్రతి ఒక్కరు చూసి వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ అయితే చేయట్లే, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.